శంకు పువ్వులతోటి టీ హెల్త్కి ఎంత మంచిదో తెలుసా? ఇప్పటి వరకు ఆ కుక్కర్ విజిల్ వస్తుంది వస్తుందని ఆగాము, ఆగినంతసేపు అది రాలేదు, కానీ ఇప్పుడు వస్తుంది. డిస్టర్బెన్సీ దొంగ మొహంది. ఇదండి శంకు పువ్వులతోటి టీ చేసుకుంటున్నాము. చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ అయితే. మీకు బాగా ఎక్కువగా పూలు వచ్చాయనుకోండి, అప్పుడు ఈ టీ, మందార టీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇదిగో పూలు ఇలా వేసేస్తున్నాను. కడిగానండి, మళ్ళీ కడగలేదని అనమాకండి, కడిగి ఆడ పెట్టినాను అనమాట. ఇలా వేసేస్తే అవి వేడెక్కి కలర్ చేంజ్ అవుతాయి. అది తర్వాత వద్దాం. ఇది ఆటోమేటిక్ ఆఫ్. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో? మందార పూల టీ కూడా అలానేనండి, అలా వెయ్యగానే కలర్ ఇదైపోతుంది. దీనిని ఇప్పుడు ఫిల్టర్ చేసేద్దాం. కొంచెం తేనె వేసుకుంటున్నాను. కలర్ మారింది సార్, నిమ్మకాయ పిండంగానే రెడ్గా వచ్చేసింది.
దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
ఏమర్థమైంది?
చల్లారండి.
బాగుంది. ఇంకొంచెం తేనె వేసుకుంటే మనకి ఇంకా బాగుంటుంది అనిపించింది. కాకపోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చాలా రోజుల నుంచి చెప్తున్నారు అందరూ. ఇప్పటికీ మా ఇంట్లో ఈ శంకు పూల చెట్టు బాగా రోజుకి 20, 25, 30 పూలు అలా వస్తున్నాయి. అప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఈ వేడి అదే చలిగాలికి ఇంకా ఏమేమి రకాల టీలు చేసుకొని తాగుదామా అనిపిస్తూ ఉండే, ఎప్పుడు గ్రీన్ టీ ఎందుకులే అని చెప్పేసేసి ఈరోజు ఇలాగనమాట. శంకు పూలతోటి అపరాజిత, అపరంజిత, అపరంజిత అని కూడా అంటారంట ఈ శంకు పూల్ని. అదండి, మీ ఇంట్లో కూడా పూలుంటే పక్కింట్లో ఉన్న కోసుకొని అడిగి అడిగి చేసుకొని తాగేసేయండి అలాగా. ఓకేనా?